అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. కొందరు ఆర్టీసీ సిబ్బంది ప్యాసింజర్లను బస్సులు ఎక్కించుకొని దింపుడు మర్చిపోయి ప్యాసింజర్లను ఎక్కిరిచ్చుడు, అలకతక్కువ మాట్లాడు చేస్తారు. చెయ్యి ఎత్తిన కాడ బస్సు ఆపుర్రంటే ఆపకుండా పోతుండ్రు. నేను పలానా కాడ దిగాలంటే ఈడ స్టాప్ లేదని ఆపకుండా పోతాండ్రు. పబ్లిక్ అక్కర రానప్పుడు ఆర్టీసీ వాళ్ళు ఎవరి కోసం ఉన్నారని ప్యాసింజర్లు మండిపడతాండ్రు. ఇక అదట్లుంటే కొంతమంది సిబ్బంది చేయబట్టి ప్యాసింజర్లకు కష్టాలు తప్పుతలేవు. ఫ్రీ బస్ ఏందో గాని జనాలకు ఆర్టీసీలకు నడుమ జగడం పుట్టిస్తుంది. ఫ్రీ బస్ వచ్చిన కాడ నుంచి ఆర్టీసోళ్ళు పబ్లిక్ను మనుషులు లెక్క చూసుడే మరిచిండ్రు. ఆడోళ్ళనైతే మస్తు కసురుకుంటున్నారు చాలా మంది. ఆడోళ్ళు బస్ ఆపితే ఆపకుండా దంచుకోబోతాండ్రు. ఇక బస్ ఎక్కినాక ఇదేమంటే వాళ్ళ మీదకే కొంతమంది రుబాబ్ చేస్తాండ్రు. ఈ షాద్నగర్ కాడ ఆర్టీసీ సిబ్బంది నిర్వాకం చూడుండ్రి. Hyderabad పోయేటందుకు బస్సులే లేవెందుకు, ఎదువారా ఎదురు చూడబట్టి అని డ్రైవర్ను నిలదీసిండట. ఏందిరా నన్నే బస్సులు ఎందుకు వస్తలేవని అడుగుతున్నామని డ్రైవర్ ప్యాసింజర్ని ఇష్టం ఉన్నట్టు కొట్టిండు. మరి బస్సు రాలేదన్న కోపంలో ఈ ప్యాసింజర్ కూడా మాటజారే ఉంటాడు. పెద్ద జగడం మోపైంది. ఆర్టీసీలకు బస్సులు నడుపుడే కాదు, పబ్లిక్ తోటి ఓపికతోటి మెదలుడు కూడా నేర్పియాలి. వీలైతే ట్రైనింగ్ పెట్టాలి. ప్రతి జాగల గివే పంచాదులైతే ఎట్లా? కానీ చూడుండ్రి ఎట్లుండే ఆర్టీసీ ఎట్లయిపోయిందో అని జనం గరమైతుండ్రు.